హలో వదినా, ఏం చేస్తున్నావు? ఇంటి పని వంట పని అంతా అయిపోయిందా? ఏం చెప్పమంటావులే వదినా, ఆయనకు ప్రతిసారి బయటకు వెళ్లి సరుకులు తెమ్మంటే విసుక్కుంటారు. నాకు ఒకేసారి చెప్పడం రాదు. అయినా 50 సంవత్సరాలు దాటాక కూడా ఇంట్లో రోజూ వంట వార్పు పనులు చెయ్యాలంటే నాకు బాధే. ఎవరైనా చేతిలో టైంకి ఫుడ్ అందిస్తే బాగుండు అనిపిస్తుంది. పిల్లలేమో ఉద్యోగాలు చేసుకుంటూ దూరాల్లో ఉన్నారు, అక్కడికి వచ్చేయమంటారు. మనమా చుట్టం చూపుగా వెళ్ళగలం గాని అక్కడ భాష క్లైమేట్తో ఇమడలేం. అలాగని వాళ్ళ కెరీర్ని ఫ్యూచర్ని వదిలేసి ఇక్కడికి రమ్మనలేం. వయసు దాటాక ఇవే ఓపికలు ప్రతిరోజూ ఉంటాయా చెప్పు? అవునొదినా, నా పరిస్థితి అంతే. నాదే కాదు, ఇప్పుడు చాలా మంది ఇళ్లలో కూడా జరుగుతుంది ఇదే. అందుకే మనలాంటి వాళ్ళ కోసమే మన వైజాగ్లో ఒక కొత్త కాన్సెప్ట్లో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారట. అవునా వదినా, ఏంటది? ఆ ప్రాజెక్ట్ నేమ్ rudra seniors. ఈ ప్రాజెక్ట్లో మనలాంటి senior citizens అందరికీ యూజ్ అయ్యే అన్ని కంఫర్ట్స్తోనూ ఫ్లాట్స్ అమ్ముతున్నారంట. నీ రిటైర్మెంట్ డబ్బుతో కనుక నువ్వు ఫ్లాట్ కొనుక్కుంటే నువ్వు వంటగదిలో గరిట తిప్పక్కర్లేదు వదినా. అన్నయ్య బయట నుంచి సామాన్లు కూడా తేనవసరం లేదు. అక్కడ కమ్యూనిటీ కిచెన్ ఉందట. ప్రతిరోజు హ్యాపీగా 3 పూటలా ఫుడ్ టైంకి తినేయొచ్చు. ఏజ్కి తగ్గట్టు హెల్తీగా కుక్ చేస్తారట. ఇక రెండవదేమిటంటే, మన పెద్ద వయసు వాళ్ళకి health విషయంలో చాలా చాదస్తం పెరిగిపోతుంది కదా. ఏ చిన్న నలతగా ఉన్నా ఈ ప్రాజెక్ట్లోనే క్లినిక్ ఉందట. రోజు డాక్టర్ కూడా ఉంటారు. ఏదైనా health ఎమర్జెన్సీ అయితే గాయత్రి హాస్పిటల్ పక్కనే కాబట్టి 10 నిమిషాలలోపే ఎమర్జెన్సీ వార్డుకి చేరిపోవచ్చు. ఇంకా ఇంటి శుభ్రం గురించి కూడా బాధలేదు. అపార్ట్మెంట్లో మన కారిడార్ల క్లీనింగ్తో పాటు ఇంట్లో కూడా మాపింగ్, క్లీనింగ్ పెట్టేస్తారట. బట్టల కోసం లాండ్రీ కూడా ఉంటుందట. ఏ టైంలో కూడా మనం భయపడనవసరం లేదు. ఏదైనా health ఎమర్జెన్సీ అయితే పానిక్ బటన్స్ ప్రతి ఫ్లాట్స్లో ఉంటాయట. అవి నొక్కగానే వర్కింగ్ మేట్స్ వస్తారట. ప్రతి ఫ్లాట్కి వీల్చైర్ యాక్సెసిబుల్ డోర్స్ కూడా ఉంటాయట. ఈ వయసులో మనకింకేం కావాలి చెప్పు? నిజమే వదినా, పిల్లలు కూడా మనం ఈ ప్రాజెక్ట్లో ఉంటున్నామంటే వాళ్ళు ఎంత దూరాల్లో ఉన్నా ధైర్యంగా ఉంటారు కదా. ఈ ప్రాజెక్ట్ కొమ్మాది గాయత్రి మెడికల్ కాలేజ్ దగ్గర స్టార్ట్ చేస్తున్నారట. బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయంట. అయితే మన వాళ్ళందరికీ ఇప్పుడే చెప్పాలి. మన senior citizens అందరూ ఒకే చోట కబుర్లు చెప్పుకుంటూ సరదాగా కాలక్షేపం చేస్తుంటే మన వయసు కూడా వెనక్కి వెళ్ళిపోతుంది మరి.